అందరికీ నమస్కారం. The education ఛానల్కి మీ అందరికీ స్వాగతం. JEE mains, JEE advanced 2025 సంబంధించి అనేక వీడియోల ద్వారా విలువైన సమాచారాన్ని అందిస్తున్నాం. మన ఛానల్ని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం, వీడియో పూర్తిగా చూడండి. చాలా ఎగ్జామ్స్ సంబంధించి అక్కడ వచ్చినటువంటి పరీక్షల్లో వచ్చిన మార్కుల్ని పరిగణలో తీసుకుంటారు. కొన్ని చోట్ల ర్యాంక్స్ ఆధారంగా సీట్ల కేటాయింపు జరుగుతుంది. కానీ జేఈలో మాత్రం పర్సంటైల్ ఆధారంగానే సీట్లు కేటాయిస్తారు. పర్సంటైల్ ఆధారంగానే ర్యాంకులు ఇస్తారు. ఆ ర్యాంకులు బేస్ చేసుకుని సీట్లు వస్తాయి. అసలు పర్సంటైల్ అంటే ఏంటి? చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. పర్సంటైల్ విషయం మీద చాలా గందరగోళం ఉంటుంది. అసలు పర్సంటైల్ని ఎలా లెక్కిస్తారు అన్నది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పర్సంటైల్ ఎందుకు తెలుసుకోవాలంటే పర్సంటైల్ ఆధారంగానే మీ ర్యాంక్ ఆధారపడి ఉంటుంది, మార్క్స్ ఆధారంగా కాదు. ఎందుకు మార్క్స్ ఆధారంగా కాదు, ఎందుకు ర్యాంకు పర్సంటైల్ ఆధారంగానే ఉంటుంది అన్న వివరాలు కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. సహజంగా నీట్ ఎగ్జామ్ ఎన్టీఏనే నిర్వహిస్తుంది, జేఈఈ మెయిన్స్ కూడా ఎన్టీఏనే నిర్వహిస్తుంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈ రెండు పరీక్షల్ని నిర్వహిస్తున్నప్పుడు నీట్లో ర్యాంకుల ఆధారంగా సీట్లు ఇస్తుంది, జేఈ మెయిన్స్లో పర్సంటైల్ ఆధారంగా ర్యాంక్స్ ఇస్తుంది. అక్కడ మార్క్స్ ఆధారంగా ర్యాంక్స్ ఇచ్చి ఇక్కడ పర్సంటైల్ ఆధారంగా ర్యాంక్స్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ప్రధానంగా ఒకటే ఒకటి కారణం. నీట్ ఎగ్జాము మొత్తం ఒకే రోజు జరుగుతుంది. 20 లక్షల మంది విద్యార్థులు పాల్గొన్నప్పటికి కూడా మొత్తం ఒకే రోజు ఒకే సెషన్లో ఎగ్జామ్ పూర్తి చేస్తారు. జేఈ మెయిన్స్ అట్లా కాదు, చాలా రోజుల పాటు, వారం 10 రోజుల పాటు సాగుతుంది. అదేవిధంగా రోజుకి 2 సెషన్స్లో ఎగ్జామ్ ఉంటుంది. ఈసారి కూడా జనవరి 22 నుంచి 31వ తారీఖు వరకు మొదటి సెషన్ జరగబోతుంది. మళ్ళీ రెండో సెషన్ ఏప్రిల్లో ఉంటుంది. సో కాబట్టి ఇన్ని సెషన్స్లో జరుగుతుంది కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన పేపర్ ఇస్తారు. కాబట్టి ఆ పేపర్ ఎంత డిఫికల్ట్గా ఉంది, ఎంత ఈజీగా ఉంది, ఆ పేపర్లో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి, ఇలా రకరకాల విషయాల ఆధారంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పర్సంటేజ్ని మాత్రమే బేస్ చేసుకుంటారు. అక్కడ మాత్రం మార్క్స్ ఆధారంగా ర్యాంక్స్ ఇస్తారు, ఇక్కడ పర్సంటేజ్ ఆధారంగా ర్యాంక్స్ ఇచ్చి ఆ విద్యార్థిని గమనిస్తారు. ఎందుకంటే ఉదాహరణకి 2024 జేఈ మెయిన్స్లో ఒక సెషన్లో, అంటే జనవరిలో జరిగినటువంటి ఒక సెషన్లోనే ఒకేసారి జరిగినటువంటి సెషన్లో మార్నింగ్ సెషన్లో 160 మార్కులకే 99 పర్సెంటైల్ వస్తే, ఈవినింగ్ సెషన్లో 210 మార్కులు వచ్చినా 99 పర్సెంటైల్ రాలేదు. ఎందుకు ఇంత వ్యత్యాసం ఉంది? సుమారుగా 50 మార్కులు తేడా ఉన్నప్పుడు కూడా పర్సంటైల్ రాకపోవడం ఏంటి? ఇదే ఆ పేపర్ డిఫికల్టీని బట్టి కొందరికి ఎక్కువ మార్కులు వస్తాయి, ఎక్కువ మార్కులు వచ్చినప్పుడు పర్సంటేజ్ తక్కువ వస్తుంది. పేపర్ డిఫికల్టీగా ఉంటే తక్కువ మార్కులు వస్తాయి, తక్కువ మార్కులు వచ్చినా మంచి పర్సంటేజ్ వస్తుంది. పేపర్ సులువుగా ఉన్నప్పుడు మార్క్స్ ఎక్కువ వస్తాయి. మార్క్స్ ఎక్కువ వచ్చినప్పుడు అందరూ పోటీ పడతారు కాబట్టి పర్సంటైల్లో పోటీ ఉంటుంది. సో ఈ పర్సంటైల్ విషయమే అత్యంత కీలకమైంది జేఈ మెయిన్స్లో మీరు బాగా అర్థం చేసుకోవాల్సినటువంటిది. కాబట్టి వీడియో మొత్తం చూడండి. పర్సంటైల్ లెక్కించే విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదాహరణకి ఈసారి జేఈ మెయిన్స్కి టోటల్ స్టూడెంట్స్ సుమారుగా 12.5 లక్షల మంది రాయబోతున్నారు. 12.5 లక్షల మంది రాయబోతున్నారు. 12.5 లక్షల మంది 10 సెషన్స్లో, ఉదాహరణకి 10 సెషన్స్లో ఎగ్జామ్ రాస్తారనుకుంటే ఒక్కో సెషన్కి సుమారుగా ఒక్కో సెషన్కి చూస్తే ఒక్కో సెషన్లో 1,25,000 మంది రాసే అవకాశం ఉంటుంది. 1,25,000 మంది ఒక్క సెషన్కి ఎగ్జామ్ రాస్తారు. ఉదాహరణకి రేపు జనవరి 24వ తారీఖుని మార్నింగ్ సెషన్లో ఒక స్టూడెంట్కి 210 మార్కులు వచ్చాయి అనుకుందాం. ఉదాహరణకి ఏ అనే స్టూడెంట్ ఏకి 210 మార్కులు వచ్చాయి అనుకుందాం. ఇది రా స్కోర్ అంటారు, ఆర్ఎస్. ఇది రా స్కోరు. ఈ రా స్కోరు 210 మార్కులు వచ్చినప్పుడు అతనికి పర్సంటేజ్ ఎలా లెక్కేస్తారనేది ఇప్పుడు మనం చూద్దాం. పర్సంటేజ్ అంటే ఏంటంటే ఇతనికి రా స్కోరు 210 మార్కులు వచ్చినప్పుడు 210 మార్కులు కన్నా తక్కువ వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, 200 మార్కులు కానీ అతనితో సమానంగా కానీ ఏనైనా ఆయనకి 210 మార్కులు వస్తే 210 మార్కులు కానీ దానికన్నా తక్కువగా కానీ వచ్చినటువంటి మొత్తం విద్యార్థులు ఎంతమంది ఉన్నారు అన్నది లెక్క తీస్తారు. ఉదాహరణకి 1,25,000 మంది ఆ సెషన్లో ఎగ్జామ్ రాస్తే 1,15,000 మందికి అంతకన్నా తక్కువ వచ్చాయి అనుకుందాం. 1,15,300 మందికి అంతకన్నా తక్కువ వచ్చాయని అనుకుందాం. ఇప్పుడు 1,15,300 మంది బై మొత్తం విద్యార్థులు 1,25,000 మంది అటెండ్ అయింది ఆ సెషన్కి ఇంటూ 100. పర్సంటేజ్ లెక్కించే విధానం ఏంటంటే రా స్కోర్ కానీ రా స్కోర్తో equal or less than raw score వచ్చినటువంటి టోటల్ ఎంతమంది ఉన్నారు అనేది తీస్తారు. అంటే 210తో కానీ 210 మార్కులు కానీ దానికన్నా తక్కువ కానీ వచ్చినటువంటి వాళ్ళు 1,15,300 మంది ఉన్నారని మనం అనుకుందాం. ఆ సెషన్లో మొత్తం స్టూడెంట్స్ ఎంతమంది రాశారు? 1,25,000 మంది రాశారు. సో 1,15,300 ఇంటూ 100 బై 1,25,000 మొత్తం స్టూడెంట్స్. ఇప్పుడు దీన్ని మనం కాల్కులేట్ చేయాలి. ఈ లెక్కేస్తే ఇందులో 92.24, 92.24 వచ్చింది. వాస్తవానికి 7 నెంబర్ల సంఖ్యలో స్టూడెంట్స్ మొత్తం పాల్గొంటున్నారు కాబట్టి 12,50,000 మంది నెంబరు చిల్లరుంటే అదంతా 7 అంకెలు ఉంటాయి కాబట్టి ఇది వరుసగా 7 లెక్కేస్తారు. ఏదో నెంబర్ వేస్తున్నాం మనం ఇప్పుడు ఇక్కడ 7 ఇలా 7 92 పాయింట్ తర్వాత ఇక్కడ 7 లెక్కేస్తే 7 లెక్కేస్తే 7 వస్తుందన్నమాట. ఇట్లా లెక్కేస్తారు. ఇప్పుడు ఇతనికి ర్యాంకు ఇవ్వాలి. 92.247 ఎంత వచ్చింది కదా, ఈ పర్సంటేజ్ ఆధారంగా ఇతనికి ర్యాంకు కేటాయిస్తారు. ఇట్లా లెక్కేస్తారు. ఇదే ఒక ఏ స్టూడెంట్కి 210 మార్కులు వస్తే 24వ తారీఖుని మనం మార్నింగ్ సెషన్లో చూసాం. 28వ తారీఖుని ఈవినింగ్ సెషన్లో మరో స్టూడెంట్కి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకో స్టూడెంట్కి అదే 210 మార్కులు మరో స్టూడెంట్కి 28వ తారీఖుని ఈవినింగ్ సెషన్లో ఇవి వచ్చిందని అనుకుందాం. ఇక్కడ ఇతనికి వచ్చినటువంటి ఈ ఎగ్జామ్లో, ఆ రోజు జరిగినటువంటి ఎగ్జామ్లో ఇతనికన్నా తక్కువ ఎంతమంది ఉన్నారు అని చూస్తే 1,24,000 మంది ఉన్నారు అనుకుందాం. 1,24,000 మంది ఇతనికన్నా తక్కువలో ఉన్నారు. మొత్తం పాల్గొన్నది 1,25,000 మంది ఇంటూ 100 ఇంటూ 100 చూస్తే ఇది సరిపోయింది. ఇప్పుడు ఇతనికి 99.2, ఆ 2 ఆ తర్వాత మళ్ళీ నెంబర్స్ ఉంటాయి. సో ఇతను 99% వచ్చింది, సేమ్ మార్క్స్ వచ్చినాయి. కానీ ఇతనికి సేమ్ మార్క్స్ ఒకే ఎగ్జామ్లో వేరు వేరు సెషన్స్లో రాసినటువంటి ఏ అనే విద్యార్థికి 24వ తారీఖున 210 మార్కులు వస్తే ఆయనకి 92.24 ఆ పర్సంటేజ్ వచ్చింది. అదే 28వ తారీఖున అదే మార్కులు వచ్చినటువంటి స్టూడెంట్స్కి 99.2 వచ్చింది. ఇద్దరు జేఈఈ మెయిన్స్ రాశారు, ఒకే సెషన్ జనవరి సెషన్లో రాశారు. ఒకరు జనవరి 24వ తారీఖున రాస్తే మరొకరు జనవరి 28వ తారీఖున రాశారు. ఇద్దరికి 210 మార్కులే వచ్చినాయి. ఇద్దరికి 210 మార్కులు వచ్చినప్పటికీ కూడా ఒక ఆయనకి 92 పర్సంటైల్ వస్తే ఇంకొక ఆయనకి బి అనే ఆయనకి 99 పర్సెంటైల్ వచ్చింది. దానికి కారణం ఏంటంటే ఆ రోజు ఎగ్జామ్ రాసినప్పుడు మనకొచ్చే మార్కులతో సమానంగా కానీ మనకన్నా తక్కువ కానీ ఎవరికైతే వస్తాయో ఆ నెంబర్ అంతా కలిపి మొత్తం పాల్గొన్నటువంటి స్టూడెంట్స్ నెంబర్తో భాగాహారించి ఇంటూ 100 నెంబర్ చేస్తే మన పర్సంటైల్ వస్తుంది. అట్లా ఈ పర్సంటైల్ని కౌంట్ చేస్తారు. ఈ పర్సంటైల్ ఆధారంగా ఏ సెషన్కి ఆ సెషన్ మొత్తం పర్సంటైల్ ఇస్తారు. ఈ పర్సంటైల్ ఆధారంగా ర్యాంక్స్ ఇస్తారు. ఇప్పుడు ఒకే సెషన్లో ఒకరికి 99.24786 అట్లా ఒకరికి వచ్చి సేమ్ పర్సంటైల్ మరొక స్టూడెంట్కి ఇంకొక సెషన్లో వచ్చి లేదా అదే సెషన్లో సేమ్ పర్సంటైల్ వస్తే దాదాపుగా రావు. ఒకవేళ వస్తే ఇద్దరిలో మ్యాథ్స్ ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చినాయి అని చూస్తారు. ఆ తర్వాత ఫిజిక్స్ ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చినాయి అని చూస్తారు. అక్కడ కూడా సమానంగా వస్తే ఆ తర్వాత కెమిస్ట్రీ మార్కుల్లో ఉన్నటువంటి వేరియేషన్ చూస్తారు. అక్కడ కూడా సమానంగా వస్తే ఏజ్ ప్రాతిపదికన లెక్కలేసి ర్యాంకులు కేటాయిస్తారు. ఇట్లా ఈ ప్రాతిపదికన పర్సంటైల్ లెక్కేసి పర్సంటైల్ బేస్ చేసుకుని ర్యాంక్స్ కేటాయిస్తారు. ఆ ర్యాంక్స్ ఆధారంగా మీకు ఎన్ఐటీలు కానీ ట్రిపుల్ ఐటీల్లో కానీ సీట్లు వస్తాయి. ఇది పర్సంటేజ్ లెక్కించేటువంటి విధానం. ఈ పర్సంటేజ్ విషయం మీద మనకు ఒక అవగాహన ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనకి ఆ సెషన్లో చాలా బాగా రాసాము, మనకి చాలా పేపరు మనకు కావాల్సినటువంటి అన్నీ వచ్చాయి కాబట్టి మనకు చాలా మార్కులు వస్తాయి అని అంచనా వేస్తే మార్కులు రావచ్చు. కానీ అక్కడ కాంపిటీషన్ ఎలా ఉంది, ఎంతమంది పరీక్ష రాశారు, పరీక్ష రాసినటువంటి మొత్తం ఆ సెషన్లో రాసినటువంటి స్టూడెంట్స్లో ఎంతమంది బాగా రాశారు, ఇవన్నీ లెక్కలు తీసుకుని ఎవరికి ఎంత మార్కులు వచ్చాయనేది లెక్క వేసుకుని దాని ఆధారంగా పర్సంటేజ్ ఇస్తారు. ఆ పర్సంటేజ్ ఆధారంగానే జేఈ మెయిన్స్లో మన ర్యాంక్ ఉంటుంది. ఆ ర్యాంక్ని బట్టి మనకి సీట్లు వస్తాయి. సో కాబట్టి పర్సంటేజ్ విషయం మీద కొంచెం క్లారిటీగా అర్థం చేసుకోండి. ఇది మళ్ళీ చెప్తున్నాను, మొత్తం raw score equal score or less than raw score total ఎంత అన్నది చూస్తారు. టోటల్ ఎప్పీర్డ్ ఎంతమంది అన్నది చూస్తారు. ఇంటూ 100 చేసి వచ్చినటువంటిది పర్సంటేజ్గా లెక్కిస్తారు. ఈ పర్సంటేజ్ ఆధారంగానే మనకు ర్యాంక్స్ వస్తాయి కాబట్టి మనం పర్సంటేజ్ విషయంలో చాలా జాగ్రత్తగా లెక్కించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది మొత్తంగా జేఈ మెయిన్స్లో పర్సంటేజ్ లెక్కించేటువంటి విధానం. ఈ పర్సంటేజ్ ఆధారంగానే సీట్లు దక్కుతాయి కాబట్టి మీరు దీన్ని గమనంలో ఉంచుకుని JEE mains 2025కి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ అందరూ మంచి పర్సంటేజ్ సాధించాలి. మంచి పర్సంటేజ్ సాధించి మంచి ఎన్ఐటీల్లో మీరు కోరుకున్నటువంటి బ్రాంచ్లో చేరాలని చెప్పి ఆశిస్తూ all the very best. Thank you very much for watching.